See, okay, now మీరు గత మొన్న ఒక చిన్న చర్చలో మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక విషయం చెప్పిండు, అది కూడా నేను ఇప్పుడు క్లియర్ చెప్పేస్తా. అంటే it is wrong అని, it's totally false. సరే, ఆ స్మితా సబర్వాల్ గారి letter I'm just reading out. అంటే ఇది యావత్ ఈ మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా. సి, ఇది మొత్తం సభ్యులందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. స్మితా సబర్వాల్ గారు irrigation secretary and secretary to CM. You are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects, that is Srisailam and NSP, in terms of Gazette notification dated 15 July 2021. But for want of finalizing operation protocol of both the dams, handing over process is being delayed. It is a democratic responsibility of both the governments to maintain status quo in respect of controls. Okay, till handing over process is completed. అంటే మేము అప్పచెప్తున్నాము, కానీ ఏదో ప్రాసెస్ కోసం వెయిట్ చేస్తున్నాం అని. ఓకే, మొన్న స్పీకర్ సార్ మొన్న మాట్లాడినప్పుడు అంటే స్పీకర్ గారు తెలుగులో ఏంటంటే అది స్మితా సబర్వాల్ గారు గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జ్గా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే, మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం. మరి నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది. ఓకే సరే, ఇప్పుడు 17 Jan 2024లో మీరు పదే పదే కోట్ చేశారు. ఇది జనవరిలో జరిగిన మీటింగ్ విషయంలో మీరేమన్నారు? Telangana irrigation secretary, you quoted, Telangana irrigation secretary has not sign the minutes of meeting. మాకు మీటింగ్ మినిట్స్ రాగానే we wrote back to government of India, me minutes are wrong, we have not stated this అని చెప్పి కరెక్షన్ కోసం పంపించడం జరిగింది. Okay, next.
Meeting minutes వాళ్ళు రాసుకుంటారు.
Yes,
వాళ్ళు తప్పు రాసిందని ఎమ్మడే లెటర్ రాసింది.
now anyway, సరే, నేను ఒకటే ఈ శాసనసభలో ఉన్న స్పీకర్ సార్, ఈ శాసనసభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా. మేము ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీరు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. చివరిగా జస్ట్ కూడా లాస్ట్ థింగ్. సరే, ఎనీవే, ఓకే, ఇది అయిపోయింది. 1 minute. Resolution read. Okay, next thing, next.